గొల్లప్రోలు మండలం కొడవలి వన్నెపూడి జంక్షన్ జాతీయ రహదారిపై గల అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద అల్లూరి సీతారామరాజు వర్ధంతి కార్యక్రమం గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు జ్యోతుల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ మన్యం వీరుడు, విప్లవ జ్యోతి స్వర్గీయ అల్లూరి సీతారామరాజు భారత స్వాతంత్ర చరిత్రలో ఓ మహాజ్వాల శక్తిని, అల్లూరి సీతారామరాజు జరిపిన సాయుధ పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయమని, సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్రం వస్తుంది అని నమ్మి దాని కొరకే తన ప్రాణాలర్పించిన యోధుడు. కేవలం 27 ఏళ్ల వయసులోనే గిరిజనులతో, నిరక్షరాస్యులతో, నిరుపేదలతో, అనుచరులతో చాలా పరిమిత వనరులలో బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఢీకొన్నాడు. అటువంటి స్వాతంత్ర సమర యోధుడిని బ్రిటిష్ వారు అన్యాయంగా కాల్చి చంపారని, మనం ఈ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు యొక్క జయంతి, వర్ధంతి లాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల నేటి యువకుల్లో మంచి ఆదర్శ భావాలు కలిగి స్పందన వస్తుంది అని జ్యోతుల శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నక్కా బద్రి, నక్కా నారాయణమూర్తి, మద్దాల రామకృష్ణ, జోడా శ్రీను, మల్లిపం కోటేశ్వరరావు, తోట సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి. ఆయన ఎంత గొప్ప విప్లవకారుడు అంటే, ఆయన నిజంగా ఇంకొక 2 సంవత్సరాలు బతికుంటే మన స్వతంత్రం 1926 ఆ సంవత్సరంలోనే మనకు స్వతంత్రం వచ్చి ఉండేది. కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని సందర్భంగా 20 సంవత్సరాలు లేట్గా మనకు స్వతంత్రం రావడం జరిగింది. నిజంగా అలాంటి గొప్ప వీరుడి యొక్క వర్ధంతిని, జయంతిని కూడా మనం ఒక సెలబ్రేషన్ లాగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలను మన ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా సమాజం బాగుండాలి, సమాజం తయారవ్వాలి, మంచి సమాజం ఏర్పడాలని ప్రతి ఒక్క కార్యకర్త కూడా పనిచేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అల్లూరి సీతారామరాజు యూత్ సభ్యులందరికీ మరియు కొడవలి గ్రామ ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు అమర్ రహే!
జోహార్ అల్లూరి సీతారామరాజుకి! జోహార్ అల్లూరి సీతారామరాజుకి! అమర్ రహే అల్లూరి సీతారామరాజుకి!
Thank you very much.